చర్య.
ప్రస్తుతానికి మనం చూస్తే కేవలం ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే బయటకు వస్తున్నాయి కానీ, బట్ మీరు అన్నట్టుగా ఇతరత్రా కార్యక్రమాలు ఏమేమి చేశారు అన్న విషయాన్ని ఆలోచించుకుంటేనే కొంతమంది భయాన్ని వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. మీరు దాన్ని ఏమంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నాకు సరే మాకు ఇదేం కొత్త కాదు, ఆ ట్యాపింగ్ జరుగుతుందని తెలిసి కూడా కావాలని మేము మాట్లాడేది, వాళ్ళకి తెలవాలి అన్నట్టుగానే.
అవును,
సో మా ఇష్యూ కాదు ఇక్కడ. నేను కూడా ఎందుకు నేను కంప్లైంట్ చేశాను అంటే, ఏదో నేను నాకు ఏదో ఇది కావాలా, ఎవరు ట్యాపింగ్ చేయాలి, నాకు అందరు తెలుసు, ఎవరు ట్యాపింగ్ చేసినో నాకు అంతా తెలుసు. కానీ ఇది ప్రపంచానికి తెలియాలి.
అంతే కదా.
నేను కంప్లైంట్ చేసిన తర్వాత ట్యాపింగ్ బాధితులు అందరూ కూడా ఒక ఉద్యమంలాగా వెళ్ళి కంప్లైంట్ చేయాలి, దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ కూడా కొంతమంది దీని అంత సీరియస్గా తీసుకోవట్లే.
అవును, వాస్తవం అది.
ఇది వ్యవస్థ నిజమే కదా, ఇది ఉంటుంది కదా, అనవసరంగా దీన్ని డీప్గా పోతే రేపు భవిష్యత్తు ఇబ్బంది పడుతుంది కదా అని అన్న ఆఫీసర్స్ కూడా ఉన్నారు.
అవును
కానీ నువ్వు ప్రజల హక్కులే కోల్పోయినాక, రాజ్యాంగంలో మాకున్న హక్కులే పోయినాక ఇక ప్రజాస్వామ్యం ఏంది, పోలీస్ వ్యవస్థ ఏంది, ఎందుకు ఉండాలి?
అవును
కాబట్టే నేను అన్నీ ఆలోచించి ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా, ఒక ఎమ్మెల్యేగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను రక్షించే బాధ్యత నా మీద ప్రజలు పెట్టిండ్రు. కాబట్టి ఆ ప్రజల తరఫున, మా మహబూబ్ నగర్ ప్రజలే కాదు, Telangana రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా నేను వెళ్ళి మొదటి కంప్లైంట్ ట్యాపింగ్ జరిగింది, విచారణ చేయండి అని చెప్పి డీజీపీ గారికి ఇచ్చిన.
అవును
ఇదేమి ఆషామాషిగా ఇవ్వలేదు, దీన్ని ఆషామాషిగా వదిలే ప్రసక్తి కూడా లేదు.
అవును. ఇప్పుడు ఉద్యమకారుడుగా, అవును, వాస్తవం వాస్తవం.
నా టార్గెట్ ఎవరు కూడా ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు కాదు.
ఎస్
ఈ వ్యవస్థ ఇంత భ్రష్టు పట్టిపోయింది కదా, దీనికి ఎక్కడో దగ్గర అంతం పలకాలి. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా పరిమితులు దాటి వారు చేయకుండా చెక్ పెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంది.
ఎస్,
గతంలో మేము అనుకున్నాం, ఉద్యమాలు చేసినాం, అప్పుడున్న సీమాంధ్ర ప్రభుత్వం మా నిర్బంధం చేసిందని మేము ఫీల్ అయ్యాం. కానీ Telangana వచ్చినాక మన ప్రభుత్వమే, మన నాయకులే అంతకంటే 1000 రెట్లు ఎక్కువ నిర్బంధాన్ని అమలు చేసిండ్రు.
అవును, అదే అడగబోతుంది ఇప్పుడు ఉద్యమకారుడుగా.
కాబట్టే ఇదొక గుణపాఠం కావాలి రాజకీయ నాయకులకు కానీ పోలీస్ ఆఫీసర్లకు కానీ.
ఎస్,
చట్ట వ్యతిరేకంగా మీరు ఏం చేసినా మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఎండగట్టి మేము తలెత్తుకోలేకుండా చేయడమే నా యొక్క కంప్లైంట్ లక్ష్యం.
అదే అంటే ఉద్యమకారుడుగా, ఎస్, ఉద్యమకారుడుగా ఉన్న వ్యక్తి, Telangana రాష్ట్ర ప్రజలకి ఒక బానిస సంఖ్యల నుంచి నేను విముక్తి చేస్తాన్న వ్యక్తి ఇలాంటి విషయాలు తన ప్రభుత్వంలో జరుగుతున్నాయని తెలియక వదిలేశారంటారా, తెలిసి దాన్ని ఎంకరేజ్ చేశారంటారా? అసలు మీరేమనుకుంటున్నారు దానికి సంబంధించి?
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. బాంబే బ్లాస్ట్ జరిగింది.
ఎస్,
దావూద్ ఇబ్రాహీంకు తెలియకుండా బాంబే బ్లాస్ట్ జరిగిందా? ఎవరి ఆదేశాల ప్రకారం ఆర్డీఎక్స్ లోపలికి వచ్చింది, ఎవరి ఆదేశాల ప్రకారం తీరానికి వచ్చింది, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యింది, ట్రాన్స్పోర్ట్ అయ్యి దాన్ని ఆర్డిఎక్స్ను తీసుకొచ్చి వెపనైజ్ చేసిండ్రు, దానికి సర్క్యూట్ అమర్చి స్కూటర్లలో పెట్టి పర్టికులర్ లొకేషన్స్లో పెట్టి, ఇదంతా ఎవరి సూచనల ప్రకారం జరుగుతుంది అంటే తెలియకుండా నాకు తెలియదు నాకు తెలియదు అని దావూద్ ఇబ్రాహిం అంటే మనం నమ్ముతామా?
ఖచ్చితంగా. అవును.
కాబట్టే ఇక్కడ కూడా ప్రభుత్వాధినేతకు తెలియకుండా ఒక్క పని కూడా జరగదు. ఇంకొకటి, ఇంపార్టెంట్ వ్యక్తులను ట్యాప్ చేసేది మొదలు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ట్యాప్ చేస్తారు.
ఎస్.
ఒక టెర్రరిస్ట్నో లేకుంటే ఒక తీవ్రవాదినో లేకుంటే సంఘ వ్యతిరేక శక్తులను ట్యాప్ చేసిండ్రు అని అంటే సరే, వాళ్ళ రొటీన్ డ్యూటీలో పోలీస్ ఆఫీసర్స్ అప్పటికప్పుడు పై స్థాయి అధికారులు డీజీపీ కానీ అడిషనల్ ఇంటెలిజెన్స్ ఐజీ కానీ లేదా నక్సలైట్ ఆపరేషన్స్ చూసుకునే ఐజీనో డిఐజీనో వాళ్ళ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప సాధారణ సిఐలు ఎస్ఐలు ఫలానా వాళ్ళను ట్యాప్ చేయంటే వాళ్ళ ఇష్టానుసారం చేయడానికి వీలు లేదు.
అవును. అవును.
చాలా పకడ్బందీగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ వీటన్నిటినీ కాదని చెప్పి చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అధినేత నుంచో లేదు అధినేత తర్వాత ఎవరికైతే పవర్ ఉందో లేదా డిఫాక్టో చీఫ్ మినిస్టర్గా ఎవరైతే వ్యవహారం నడిపించిండ్రో వాళ్ళిద్దరు చెప్తేనే చేస్తారు తప్ప హోమ్ మినిస్టర్ కూడా పవర్ లేదు, లా అండ్ ఆర్డర్ ఆయన చేతిలో లేదు, ఇంటెలిజెన్స్ ఆయనకు రిపోర్ట్ చేయదు ఇంటెలిజెన్స్ ఐజీ.
అంతే కదా. ఎస్, మీరు అన్నట్టుగా ఇవన్నీ సెంట్రలైజ్డ్ సిస్టంలో జరగాలి.
కాబట్టి ప్రతి ఇనిషియల్గా తర్వాత వీళ్ళు మిస్యూజ్ చేసేది అది వేరు విషయం.
ఎస్,
కానీ ఫలానా వాళ్ళకు ఏం చేస్తున్నారు చెప్పండి అని అడగడము, వీళ్ళు వెళ్ళి ఆ విషయాలు చెప్పడం, వాళ్ళ ఇంట్లో ఫలానా ఇది మాట్లాడుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఫలానా మాట్లాడుకున్నారు అంటే దాని అర్థమైంది. సపోజ్ ఎక్స్ ప్రతిపక్ష నాయకుడు ఇంకో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుకున్నారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ఐజీ సీఎం గారికి రిపోర్ట్ ఇస్తే సీఎం గారికి తెలియదా వీళ్ళిద్దరిని ట్యాపింగ్ చేసిండ్రు కాబట్టి నాకు వాళ్ళు మాట్లాడుకునే విషయం నాకు చెప్తున్నారు అని?
అంతే కదా.
వీళ్ళకేం అవసరము?
అవును, కరెక్ట్.
ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఆదేశం వెనుక గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, గతంలో అధికారాన్ని ఈ ముఖ్యమంత్రి దారాదత్తం చేసిన వ్యక్తులు ఒకరా ఇద్దరా ఐదుగురా అనేది ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం లెక్క తేల్చాలి.
అవును.